కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి 30వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న కావలి నియోజకవర్గం TDP అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కుమార్తె సంహితారెడ్డి వారు ప్రతి ఇంటికి వెళ్లి తమ తండ్రి అయిన కృష్ణారెడ్డికి అలాగే ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు. సంఘటనా స్థలం వద్ద నుంచి మా CMD news chairman Madhubabu face to face.
Kavali TDP incharge Kavya Krishna Reddy ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కావలి పట్టణంలోని 30వ వార్డులో ఎన్నికల ప్రచారం వారు ముద్దుల కుమార్తె సంహితారెడ్డి నిర్వహిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. వాళ్ళు ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇంత మండు టెండర్లో కూడా మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది స్పందన?
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, 30వ వార్డు కార్యకర్తలకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఇంత ఎండలో కూడా వీళ్ళందరూ వచ్చారంటే చాలా thanks మీ అందరికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ స్పందన 30 వార్డులోనే కాదండి, ఈ రోజుకి నేను 20 వార్డులు కంప్లీట్ చేశాను సక్సెస్ఫుల్ గా. ప్రతి వార్డులోనూ స్పందన చాలా బాగుంది. జనాలు మాకు చాలా సంతోషంగా ఇళ్లలోకి ఆహ్వానించి చెప్తున్నారు, అమ్మ మీరే వచ్చేది, రాబోయేది తెలుగుదేశం పార్టీ, మీరు అసలు ఎందుకు తిరుగుతున్నారు, అసలు అవసరం కూడా లేదు, వాళ్ళు ఫిక్స్ అయిపోయారండి జనాలు, మీకే వేస్తామన్నాని. చాలా ఆనందంగా ఉంది వినడానికి. ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారిని, అంతే ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలే హామీ ఇస్తున్నారు. వినడానికి చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు నాన్నగారు మినీ మేనిఫెస్టో పెట్టారు కావలి పట్టణానికి సంబంధించి. ఈ మేనిఫెస్టోని ఏ విధంగా తీసుకెళ్తున్నారు జనాల్లోకి?
ఇప్పటిదాకా ఎన్ని ఎలక్షన్స్ జరుగుండొచ్చు, ఇప్పటిదాకా ఏ ఎమ్మెల్యే తన సొంత మేనిఫెస్టో క్రియేట్ చేయలేదండి. తన సొంత మేనిఫెస్టో క్రియేట్ చేసిన మొట్టమొదటి ఎమ్మెల్యే అభ్యర్థి నాన్నగారు. ఆయన చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు. ఖచ్చితంగా ఆ మేనిఫెస్టో 100కి 100 పాళ్ళు 1000% ఆ మేనిఫెస్టో ఇంప్లిమెంట్ కూడా అవుతుంది.
అలాగే ఇప్పుడు ఆ అపోజిషన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ప్రచారంలో పాల్గొంటున్నారు. కానీ మీ ఫ్యామిలీలో మీరు మీ నాన్నగారు తప్ప ఎవరు పాల్గొనట్లే. అయినా కూడా జనాల్లో మీ ఇద్దరు పాల్గొన్న ప్రచారాలే బయటకు వస్తున్నాయి, వాటి గురించి చర్చించుకుంటున్నారు. ఏంటి సీక్రెట్ ఏంటి?
సార్, మా నాన్నగారికి ఇద్దరు కూతుర్లు, ఒక పాప ఏమో మెడిసిన్, పీజీ ఫస్ట్ ఇయర్, తనైతే రాలేదు. వాస్తవం చెప్తున్నాను, చాలా మంది ప్రజలు మేము తిరుగుతుంటే వాళ్ళు అంటున్నారు, అమ్మ ఎందుకమ్మా ఆడపిల్ల ఉండి ఇంత మండు టెండర్లో తిరుగుతున్నావని. వాళ్ళకి స్పందన ఎలా ఉందో తెలీదు. ఆ మాట వింటుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రజలు మాకు రావాలి, మమ్మల్ని ఓటు అడగాలి అనుకునే నుంచి ఎంత వెక్స్ అయిపోతే, అమ్మ మీరు తిరగాల్సిన అవసరం లేదు, మేము వేసేస్తాము, అసలు ఇంత ఎండలో తిరగటం ఎందుకు అని అడుగుతున్నారంటే ఎంత డ్రాస్టిక్ చేంజ్ వచ్చిందో ఒకసారి ఆలోచించండి. ఆ పార్టీ ఎంత బాధలు పెట్టుంటే జనాలు ఈరోజు మీ తెలుగుదేశం పార్టీ కోటేస్తామని ఇంటికి పాంప్లెట్ ఇవ్వక ముందరే చెప్తున్నారంటే ఆలోచించండి.
అలాగే 30 వార్డు సంబంధించిన ఇన్ఛార్జి ఇక్కడ వేణు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు మీ వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది రెస్పాన్స్?
ప్రచారం చాలా బాగుంది, అందరూ మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. గతంలో మేమే ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేసాము. అంతలో ఒక్కసారి అవకాశం ఉండన్న టైంలో కూడా ఇక్కడ సుమారుగా 300 ఓట్లు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిన సంగతి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఈసారి ఇంకా ఈ వార్డుని ఇంకా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నాము. 300 కాదు 500 ఓట్ల పైన మెజార్టీ తీసుకుని వచ్చి కావ్య కృష్ణారెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి ఇక్కడ మా టీం కానీ, ఇడుముక్కల పవన్ కానీ, గంగులు గారు, తర్వాత ఎక్కల సురేష్ గారు, సీను గారు, ఇంకా మా వాళ్ళు మురళి కానీ అందరూ కూడా మేమందరం కలిసికట్టుగా పనిచేసి ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చి 30 వార్డు నుంచి కృష్ణారెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తాం ఖచ్చితంగా ఇస్తాం.
అలాగే కోఆర్డినేటర్ ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఈరోజు ఈ వార్డులో తిరుగుతున్నారు కదా, ఎలా ఉంది రెస్పాన్స్?
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వార్డు 30 వార్డులో ప్రచారం జరుగుతున్నది. కావ్య కృష్ణారెడ్డి గారి పాప సమితారెడ్డి గారు మరియు అలేఖ్య గారు, వేణన్న, సురేష్, పవన్, మురళి అందరూ కలిసి, రవి జనసేన పార్టీ రవి అందరూ కలిసి, వార్డు సీను అందరూ కలిసి పార్టీ ప్రచారానికి ఉమ్మడిగా ప్రచారం చేస్తున్నాము. నేను గత 10 ఏళ్ల క్రితం 10 ఏళ్ల దాకా వైఎస్ఆర్సీపీలో ఉన్నాను. మొన్న లాస్ట్ మంత్ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో TDPని బలపరచడానికి నేను నా ఇష్టపూర్వకంగా వచ్చాను. కానీ వచ్చే ముందు కావ్య కృష్ణారెడ్డి గారు విలువ చూపించడు, మర్యాద చేయడు అని అన్నారు. కానీ నా మటుకు మాత్రము అత్యున్నత 10 మందిలో 28, 30 వార్డుకి 2 వార్డులకి కోఆర్డినేటర్గా ఇచ్చారు. ఈ కోఆర్డినేటర్ అనే కాకుండా రేపు జరగబోయే 13వ తేదీ ఎలక్షన్లో మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఈ 2 వార్డులతో కాకుండా మన కావలి నియోజకవర్గంలో గెలిపించుకుంటామని కోరుతూ, అట్లాగే వచ్చిన కార్యకర్తలందరికీ నా నమస్కారాలు.
అలాగే గత కొన్ని రోజులుగా సంహితారెడ్డి గారితో ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. వారు వెన్నంటే ఉండి మొత్తం ప్రచార కార్యక్రమాలన్నీ చూసుకుంటున్న మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలేఖ్య గారు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు మేడంని కొన్ని రోజులుగా మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది? టౌన్ మొత్తం తిరుగుతున్నారు కదా, ఎలా ఉంది?
అందరికీ నమస్కారం అండి. కావలి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయిన దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవడానికి కావలి మున్సిపాలిటీలో అన్నోళ్ళ పెద్ద పాప అయిన సంహితారెడ్డి తోటి కావలి మున్సిపాలిటీలో అన్ని వార్డ్స్ తిరుగుతూ ఉన్నాము.
ఖచ్చితంగా మీరు మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడే డెవలప్మెంట్ జరిగిందని ప్రతి ఒక్క ఓటర్ కూడా మాకు చెప్పడం, ప్రతి ఒక్క హౌస్ హోల్డ్ మాకు చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ప్రతి ఒక్క విషయానికి మేము రెస్పాండ్ అయ్యాం. మా పార్టీ కౌన్సిలర్లు కానివ్వండి, ఇన్ఛార్జీలు కానివ్వండి, ఏదైతే మేము కానీ డెవలప్మెంట్ కానివ్వండి, మరియు సంక్షేమ పథకాల గురించి కానీ అన్ని మా ఓటర్ అన్ని ప్రతి ఒక్క హౌస్ హోల్డ్ కూడా మున్సిపాలిటీ వర్క్ చేస్తుందని ప్రజల్లోకి వెళ్ళింది. 2019 నుంచి 24లో గమనించేటట్లయితే ఎవరు ఒక నాయకుడు కానీ ఎవరు ఒక అధికారి కానీ స్పందించిన దాఖలాలు లేవు. అందువల్ల మాకేంటంటే ఖచ్చితంగా మేము కావలి మున్సిపాలిటీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో నియోజకవర్గం ఖచ్చితంగా మున్సిపాలిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ వస్తుందని చెప్పనని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా డెవలప్మెంట్ చేశాం కాబట్టి ప్రజల్లోకి ప్రతి ఒక్క హౌస్ హోల్డ్కి ధైర్యంగా ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అడిగే క్వశ్చన్లకి ఖచ్చితంగా ఆన్సర్ ఇచ్చే వెళ్తున్నాం. మీరున్నప్పుడు చేశారు, మాకు తర్వాత లేదు, మీరన్నా మమ్మల్ని ఆదరించండి అని చెప్పి ప్రతి ఒక్క voter decided, first voter decide అయ్యారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వెయ్యాలని చెప్పని ఓటర్ డిసైడ్ అయ్యారు కాబట్టి మాకు అదే ప్లస్ పాయింట్ అయిందని చెప్పని తెలియజేస్తున్నాం.
అలాగే కావలి పట్టణంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఓటర్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు, TDP కి ఓటు వేయాలని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారని చెప్పేసి నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కావలి నుండి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.